అందరికీ నమస్కారం. నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం. ఇరవై బస్తాల నిమ్మకాయలు, నలభై మంది పనిచేసేవాళ్లు. రసం పిండడం అంటే ఈ రోజుల్లో అంత ఆషామాషా విషయం కాదు. అలాగాని ప్రకృతి వ్యవసాయం మానే పరిస్థితి లేదు. ఎట్టి పరిస్థితుల్లో ముందుకు పోవాల్సిందే. కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణం చేయటం ఒక మహాయాగం. నాలుగు వందల లీటర్ల నిమ్మరసం పిండాం. దానికి అనుగుణంగా నాలుగు వేల కోడిగుడ్లు తీసుకొచ్చాం. ఒక కోడిగుడ్డు ధర ఏడు రూపాయల యాభై పైసలు, అది కూడా బల్క్ గా తీసుకుంటేనే. ఇన్ని విషయాల్లో నిమ్మకాయలు సేకరించుకొని, ఫారం దగ్గరికి కోడిగుడ్లు తీసుకొచ్చుకొని, మనుషులను పిలుచుకొని, పెట్టుబడి పెట్టి బీఆర్సీని బలోపేతం చేయడం అంటే చాలా కష్టం. ఎంత కష్టమైనప్పటికీ వాటన్నిటిని అధిగమించి మేము కషాయాలు, ద్రావణాలు తయారు చేస్తున్నాం. అది కూడా ఎక్కడా క్వాలిటీలో రాజీ పడకుండా ఎప్పటికప్పుడు ప్రతి ఒక్క విషయంలోనూ క్షుణ్ణంగా పరిశీలిస్తూ కషాయాలు, ద్రావణాలు తయారు చేస్తున్నాం. కానీ ప్రతి ఒక్క రైతు కూడా వీటన్నిటిని గమనించి కషాయాలు, ద్రావణాలు వాడుకోవాలి. రాబోయే పరిస్థితుల్లో మనము ఈ జబ్బులన్నింటినీ అధిగమించాలి అంటే ప్రకృతి వ్యవసాయం ఒక్కటే మనకు మార్గం. వ్యవసాయం చేసే ప్రతి ఒక్కరు కూడా మీరు మేము కొనుక్కోలేము, మాకు తయారు చేసే విధానాలు నేర్పండి అంటే చక్కగా నేర్పుతాం. లేదు మాకు ఈ అవకాశాలన్నీ లేవండి, మాకు కషాయాలు ఇస్తే మేము చక్కగా కొనుక్కుంటాము అనే వారికి మాత్రం మన బయో రిసోర్స్ సెంటర్ లో అన్ని కషాయాలు, ద్రావణాలు దొరకబడును. రైతు గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే మనకు కెమికల్ వ్యవసాయంలో ఏదైతే ధీటుగా ఉన్నాయో అటువంటి వాటికి ఎదుర్కొనే విధంగా మనం కషాయాలు, ద్రావణాలు చేయబడుతుంది. ఇంకో విషయం ఏంటంటే అక్కడ ఖర్చు పరంగా చూసుకుంటే మనం ఎకరాకు వెయ్యి నుంచి పన్నెండు వందలు అవుతాయి. ఇక్కడ వచ్చేసరికి మనకి నూట యాభై నుంచి రెండు వందల రూపాయలుగా ఖర్చు పరిగణించబడుతుంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే అద్భుతమైన ఆహారాన్ని మనం తీసుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఈ కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణం ఒక అద్భుత వరం లాంటిది. హార్టికల్చర్ పంటల మీద చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పటికీ దరిదాపులు ఒక ఐదు వేల ఎకరాల్లో దీన్ని మనం టెస్టింగ్ చేయడం జరిగింది. వాడిన రైతులందరూ కూడా మా పంటల మీద పూతలు బాగా వచ్చాయి, ఇంతకు ముందు మేము ఎన్నడూ చూడలేదు, ఇది చాలా బాగుందని చెప్పడం జరిగింది. ఇక ఖర్చు విషయానికి వస్తే ఇక్కడ మనం ఒక ఎకరాకి వంద రూపాయల ఖర్చు మాత్రమే పెడతాము. మన బయో రిసోర్స్ సెంటర్లు అన్ని కూడా ఇలాంటి కషాయాలు, ద్రావణాలు క్వాలిటీగా తయారు చేస్తే ప్రతి ఒక్క రైతు కూడా వాడి అద్భుత ఫలితాలు పొంది తన తోటి వారికి తనే చెప్పగలడు. ఎట్టికేలకు ఆరు వందల లీటర్లు కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణం తయారైంది. కావలసిన రైతులందరూ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీరు ఎలా తయారు చేసుకోవాలి ఈ ఫుల్ వీడియో మన లింక్ లో ఉంది, చూడవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట బెల్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.